వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి Telugu Desam Nandyal M P Byreddy Sabari strong warning ఇచ్చారు. వైసీపీ రౌడీ రాజకీయాలను ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. బుధవారం నందికొట్కూరు మండలం దాగమట్ల గ్రామంలో ఎంపీ బైరెడ్డి శబరి పర్యటించారు. దామగట్ల గ్రామంలో సమరిపాల్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ బైరెడ్డి శబరి, తెలుగుదేశం నంద్యాల జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ బైరెడ్డి శబరి మీడియాతో మాట్లాడారు. ఐదేళ్లలో ఏమి చేశారో జగన్ ప్రజలకు చెబితే బాగుంటుందని పేర్కొన్నారు ఎంపీ బైరెడ్డి శబరి. అలా కాకుండా చిల్లర రాజకీయాలతో పాదయాత్ర చేస్తే జనం చెప్పులతో కొడతారని ఎంపీ బైరెడ్డి శబరి హెచ్చరించారు. జగన్ ఐదేళ్లలో చేయని అభివృద్ధి కూటమి ప్రభుత్వంలో ఎలా ఏడాదిలోనే చేసి చూపించామని ఉద్ఘాటించారు. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరించామని వెల్లడించారు. తమ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోందని ఎంపీ బైరెడ్డి శబరి పేర్కొన్నారు. కదిరిలో సీబీఐ సోదాలపై వైసీపీ నేతలు సమాధానం చెప్పాలని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ డిమాండ్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరిలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పర్యటించారు. కదిరిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కందికుంట పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందికుంట మీడియాతో మాట్లాడారు. కదిరిలో వైసీపీ నేతలపై సీబీఐ అధికారులు దాడులు చేస్తున్నారంటే వైసీపీ నాయకుల పరిస్థితి ఏమిటో జగన్ రెడ్డి తెలుసుకోవాలని అన్నారు. దేశవ్యాప్తంగా ముప్పై మూడు చోట్ల సీబీఐ సోదాలు చేస్తుందంటే వైసీపీ నాయకులు ఏ పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తున్నారో జగన్ తెలుసుకోవాలని చెప్పారు. ఈ విషయంలో వైసీపీ నేతలు సిగ్గుతో తలదించుకోవాలని ఎద్దేవా చేశారు. తప్పుడు మనుషులు కాబట్టే సీబీఐ అధికారులకు సమాధానం చెప్పకుండా పారిపోయారని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ విమర్శించారు. మరోవైపు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా అన్ని సంక్షేమ పథకాలను తమ ప్రభుత్వం అమలు చేస్తోందని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఉద్ఘాటించారు. ఇవాళ బుధవారం సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఇంటింటికి వెళ్లి ప్రజల అభిప్రాయాలను ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అడిగి తెలుసుకున్నారు. ప్రజలను కలిసి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో అంతా బాగుందని, సంక్షేమ పథకాలు అందుతున్నాయని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న డ్రైనేజీ, ఇతర సమస్యలు వెంటనే పరిష్కరించాలని అధికారులకు బోండా ఉమా సూచించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రజలను కలవాలని సీఎం chandrababu ఆదేశించారని బోండా ఉమామహేశ్వరరావు చెప్పుకొచ్చారు. నేటి నుంచి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించి నెల రోజుల పాటు నిర్వహిస్తామని వెల్లడించారు. రెండు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్ల పరిధిలో తమ నియోజకవర్గంలో ప్రజల మధ్య తాము ఉన్నామని చెప్పారు. My TDP app ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కారం అయ్యేలా అధికారులు చర్యలు చేపడుతున్నారని అన్నారు. ప్రజల సంతృప్తి స్థాయి పెంచి జవాబుదారీతనంతో ఉంటామని ఉద్ఘాటించారు. అధికారంలో ఉన్నా లేకున్నా తాము ఎప్పుడూ ప్రజల ముందు వస్తూనే ఉన్నామని తెలిపారు. రెండు వందల నలభై కోట్లతో సెంట్రల్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని స్పష్టం చేశారు. మహిళలకు ఉచిత బస్సు పథకం, స్త్రీనిధిని ఈ ఏడాది ఆగస్టు నుంచి అమలు చేస్తామని ప్రకటించారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీ గుర్తు ఉందని, తప్పకుండా అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు బోండా ఉమామహేశ్వరరావు.
వైసీపీ నేతలకి కూటమి ప్రభుత్వం హామీల అమలు గురించి అడిగే నైతిక అర్హత కూడా లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం నిజమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందని వెల్లడించారు. అసలు హామీలు అమలు చేయకుండా మోసం చేసిందే గత జగన్ ప్రభుత్వమని బోండా ఉమామహేశ్వరరావు తీవ్ర తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.